హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంగళవారం అని మా ఊరు తాట్కల్ వెళ్ళాను అనమాట, అమ్మవారికి దీపం ముట్టిస్తానికి. మా ఎల్లమ్మ తల్లి వచ్చేసి బాపన ఎల్లమ్మ అనమాట. ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకుంటున్నా ప్రతి వారం, కానీ వీలు పడక షాప్కి వస్తున్నాను కదా, టైం దొరకక వెళ్ళట్లేను. ఈరోజు ఫైనల్గా వెళ్ళాను అనమాట. వెళ్ళి దీపం ముట్టించేసి ఇంటికి వచ్చేసాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అలాగే మీ అందరినీ చల్లగా చూడమని, మీ అందరినీ కాపాడమని మా ఎల్లమ్మ తల్లికి చెప్తాను. మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరినీ కూడా మా ఎల్లమ్మ తల్లి చల్లగా కాపాడుతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఎల్లమ్మ తల్లి ఉందా అంటే కామెంట్ చేయండి. మీరు కూడా ప్రతి వారం దీపం ముట్టించే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం like and share, subscribe my channel, YouTube channel. అలాగే ప్రతి ఒక్క వీడియోస్ కూడా పెడతాను అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. మా పాప చూడండి, అమ్మ నేను పెడతా పూలు అన్నీ నేను కూడా పెడతా అని తను కూడా నాతో పాటు పూలు కూడా దేవునికి పెట్టిందనమాట అమ్మవారికి దగ్గర. వద్దంటే అస్సలు వినదు, అల్లరి అల్లరి చేస్తుంది మా చిన్న తల్లి. నేను మా ఆయన మా చిన్న పాప వచ్చామన్నమాట. వచ్చేసి దీపం ముట్టించుకొని వెళ్ళిపోయాము. మీకు కూడా మా అమ్మవారిని చూపించాలని వీడియో తీసాను అనమాట. బాపనెల్లమ్మ కాబట్టి మేము ఇలా కబోర్డ్ చేయించాము చుట్టూ. ఎందుకంటే మనం ఇంట్లో తాతయ్య వాళ్ళు కదా, ఏదన్నా వండుకుందామన్నా చాలా ఇబ్బంది అనమాట. అందుకని ఇలా కబోర్డ్ చేయించాము. వాళ్ళు ఇక ఏం వండుకున్నా తప్పు ఉండదు, అందుకోసమని. కానీ మంగళవారం మంగళవారం మేము తినము నీసు, ఆ రోజు మాత్రం రానియము ఇంట్లోకి అన్నమాట. ఓకేనా? నా వీడియోస్ నచ్చితే మాత్రం like and share, subscribe my YouTube channel friends. Bye.